ములుగు జిల్లా వెంకటాపూర్ మండలానికి చెందిన విద్యార్థిని తేజస్విని 2023 శాసనసభ ఎన్నిక సందర్భంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను గుర్తు చేసింది. ఆమె మాట్లాడుతూ 5 లక్షల విద్యా భరోసా కార్డు ఇప్పటికీ అందించలేదని, ఫీజు రియంబర్స్మెంట్ సకాలంలో రాకపోవడంతో విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. అదేవిధంగా విద్యార్థులు కాలేజీలకు వెళ్లడానికి, ట్యూషన్కు హాజరయ్యేందుకు కాంగ్రెస్ హామీ ఇచ్చిన స్కూటీ విషయంలో ఏమైందని ప్రశ్నించింది. ప్రభుత్వం తక్షణమే విద్యార్థులకు న్యాయం చేయాలని, హామీలు అమలు చేయాలని విద్యార్థిని తేజస్విని కోరింది. ఈ నేపథ్యంలో విద్యార్థుల సమస్యలను అధికారులకు తెలియజేస్తూ త్వరలోనే వీటిపైన స్పష్టత వచ్చేలాగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
నమస్కారం, నా పేరు కారుపోతుల తేజస్విని, ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం. గత ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అమలు పరిచే 6 గ్యారంటీలను ప్రకటించింది. అందులో భాగంగా మా విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు, విద్యార్థినులకు స్కూటీలు ఇస్తామని ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. నాడు ఇచ్చిన హామీతో తెలంగాణ విద్యార్థి లోకం గంపగుత్తుగా కాంగ్రెస్ పార్టీకి తమ ఓట్లను వేసి గెలుపునకు కారణమయ్యారు. అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచినా కూడా విద్యార్థి భరోసా కార్డు లేక, ఫీజుల రియంబర్స్మెంట్ లేక విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. విద్యార్థినులకు ఇస్తానన్న స్కూటీల హామీ అటకెక్కింది. ముఖ్యమంత్రి గారు, మీరు ఇప్పటికైనా స్పందించి విద్యార్థులకు ఇచ్చిన హామీలను నెరవేర్చి మాట నిలుపుకోవాలని విద్యార్థులు కోరుతున్నారు. ధన్యవాదములు.